నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. తిరుమల ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది, రచ్చరేపుతోంది, ప్రకంపనలు పుట్టిస్తోంది. ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి స్వామివారికి సమర్పించేటటువంటి నైవేద్యంలో ఉపయోగించేటటువంటి పవిత్రమైనటువంటి నెయ్యిలో, ఆవు నెయ్యిలో జంతువుల యొక్క అవశేషాలు, జంతువుల యొక్క కొవ్వు కలిసింది అని తెలిసిన తర్వాత, ల్యాబ్ రిపోర్ట్లు బయటకు వచ్చిన తర్వాత కలకలం రేగింది. బహుశా కలకలం రేగింది అనేటటువంటి మాట చాలా చిన్న పదం అవుతున్నాము, ఇంకా పెద్ద పదం వెతుక్కోవాలి జరుగుతున్నటువంటి రచ్చకి, ప్రస్తుతం నలుగుతున్నటువంటి విధానానికి, తీరుకి. గల్లీ దగ్గర నుంచి ఢిల్లీ వరకు ఇదే చర్చ, సామాన్య భక్తుల నుంచి కేంద్ర మంత్రుల వరకు అనేక విమర్శలు గుప్పిస్తున్నటువంటి తీరు. ఇక నేషనల్ మీడియా అయితే ఒక పక్క వదిలేటటువంటి పరిస్థితి లేదంటోంది. అసలు మామూలుగా ఉతికి ఆరేయట్లేదు, మన లోకల్ మీడియా కన్నా నేషనల్ మీడియా అయితే ఉతికి ఆరేస్తోంది, అనేక విమర్శలు గుప్పిస్తోంది. తూర్పారబడుతున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి సర్కారుని. ఒక కేంద్ర మంత్రి అయితే ఏకంగా ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో, ముఖ్యంగా ఆ టీటీడీకి సంబంధించినటువంటి మహిళా కళాశాలలో స్వామివారి అమ్మవారి బొమ్మలు కూడా తొలగించే ప్రయత్నం చేశారు. అన్యమతాలకు సంబంధించినటువంటి చిహ్నాలను జగన్మోహన్ రెడ్డి తిరుమల కొండ మీద ప్రతిష్ఠించాలని చెప్పేసి అనుకున్నారు. ఈ పాపాల వెనక, శాపాల వెనక ఆయన పాత్ర ఎంతో ఉంది అని చెప్పేసి కూడా ఘాటుగా ట్వీట్ కూడా చేశారంటే హీట్ ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తాజాగా వస్తున్నటువంటి సమాచారం ఏమిటి, వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి, వాటికి కౌంటర్లు ఏంటి, ఎన్కౌంటర్లు ఏంటి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా విడమరిచి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్టు ఒక కీలకమైనటువంటి ప్రశ్న కూడా ఈ వీడియోలో మీకు నేను ఇవ్వబోతున్నాను. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం వివాదం అంశంలో మీ అభిప్రాయం ఏంటి? ఈ శాపం పాపం ఎవరిదనుకుంటున్నారు? ఇది నా ప్రశ్న. దీనికి ఆప్షన్స్ రూపంలో ఆన్సర్లు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఆప్షన్ ఏ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సర్కారుది. ఆప్షన్ బి లేదు నూతన ప్రభుత్వానిది. ఆప్షన్ సి పై రెండూ కాదు, అధికారుల పాపం అనుకోవచ్చు. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. తాజాగా తెలుస్తున్నటువంటి అంశాలు, తాజాగా వస్తున్నటువంటి విమర్శలు ఏంటయ్యా అంటే ఒక్కసారి మనం వాటిని పరికించి చూసినట్లయితే అన్ని అంశాలు చాలా క్లియర్గా తెలిసిపోతుంటాయి. అసలు నెయ్యి దగ్గర మొదలైంది వివాదం. నెయ్యి కల్తీ జరిగింది, అందుట్లో జంతువుల అవశేషాలు, ఆఖరికి చేప నూనె, పంది కొవ్వు, గొడ్డు మాంసపు అవశేషాలు కూడా ఇందుట్లో ఉన్నాయని చెప్పేసి తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఎందుకింత రచ్చ లేపుతోంది ఈ అంశం, అట్ the same time ఎక్కడ తప్పు జరిగిందనేది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
కాసుల కకృతి అనుకోవచ్చు, లేదా కమిషన్ల కోసం కకృతి అనుకోవచ్చు. ఎందుకు ఇంత పచ్చిగా పక్కాగా చెప్తున్నానంటే, ఒకసారి మీ మీ చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్ కానివ్వండి, లేదంటే మీ కంప్యూటర్లో కానివ్వండి, ఏదైనా ఒక ఆన్లైన్ యాప్ను ఓపెన్ చేయండి. ఏదైనా సరే, అది ఫ్లిప్కార్ట్ కావచ్చు, లేదంటే అమెజాన్ కావచ్చు, లేదంటే జెప్టో కావచ్చు, లేదంటే బిగ్ బాస్కెట్ కావచ్చు, ఇలాంటివి ఏదైనా సరే ఒక యాప్ ఓపెన్ చేసి కౌ ఘీ అని కొట్టండి. కొట్టారా? ఇందుట్లో కేజీ ఘీ అంటే కేజీ నెయ్యి కనీసం నాలుగు వందలు ఐదు వందలు తక్కువ ఎక్కడా మనకు దొరకదు. మీరు ఎన్నైనా చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఏ యాప్లో అయినా చెక్ చేసుకోండి, ఎలాగైనా చెక్ చేసుకోండి, ఏ కంపెనీదైనా సరే చెక్ చేసుకోండి. కౌ ఘీ అని కొట్టగానే మనకు ఒక కేజీ కొనాలనుకుంటే ఖచ్చితంగా ఒక నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, తక్కువలో తక్కువ. మరి అలాంటి కౌగి, అంత ప్రీమియంగా దొరికేటటువంటి కౌగి, అంత రేటు పలికేటటువంటి కౌగి కేవలం కేజీ మూడు వందల ఇరవై రూపాయలకు మాత్రమే మేము ఇస్తామని చెప్పేసి ఎవరో ముందుకొచ్చారంటే అధికారులు ఎలా నమ్మారు? నమ్మి ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారు? ఏ విధంగా వాళ్ళకు డబ్బులు ఇచ్చారు? వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా తీసుకున్నారు? ఆఖరికి నందిని సంస్థ కూడా చాలా క్లియర్గా చెప్పిందట, మీరు వాళ్ళు ఏదో తక్కువకి ఇస్తున్నారని చెప్పేసి ఆశపడొద్దు, ఇంత తక్కువ రేటుకి ఇవ్వటం అనేది ఎవరి వల్ల కాదు, మేము తక్కువకి ఇస్తున్నాం, బట్ మాకే ఆ రేటుకి ఇవ్వటం సాధ్యం కాదు. మూడు వందల ఇరవై రూపాయలు అంటే మేమే ఇవ్వలేం, మేము శ్రీవారి భక్తులమైనా సరే, ఆయన మీద ప్రేమతోటి భక్తితోటి తక్కువ ధరకి ఇస్తున్నా సరే మేము కూడా అంత తక్కువ రేటుకి ఇవ్వలేమే, వాళ్ళెవరో ఇస్తానంటే మీరు నమ్మొద్దు, మోసపోవద్దని చెప్పేసి క్లియర్గా చెప్పారట. అయినా వాళ్ళకే ఎందుకు కట్టబెట్టారు? ఇంత అనుభవం ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, పాలక మండలి సభ్యులు అంత తక్కువ ధరకి సర్వోత్కృష్టమైనటువంటి ఆవు నెయ్యి దొరుకుతుంది అనుకుంటే ఎలా నమ్మారు? ఏ విధంగా గుడ్డిగా ముందుకు వెళ్ళారు? అక్కడ అనుమానాలు వస్తున్నాయి. కల్తీ జరిగిందనటానికి, పాపం జరిగిందనటానికి, అపచారం జరిగిందనటానికి అక్కడ ప్రధానంగా మొదటి బీజం పడిపోతుంది. ఇక రెండో అనుమానం, తాజాగా జరుగుతున్నటువంటి వివాదం మీద కొన్ని ప్రశ్నలు వేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ప్రధానంగా కొన్ని పాయింట్లు అయితే లేవనెత్తే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇదంతా హెరిటేజ్ కోసమే చేశారు, అసలు ఏమీ జరగలేదు, అంతా బాగుంది, అంతా బాగుంది, అంతా బాగుంది, హెరిటేజ్ కోసమే ఇదంతా చేశారు, వాళ్ళ సొంత కంపెనీకి డబ్బులు దోచిపెట్టడం కోసమే ఈ రకంగా కుట్ర పన్ని ఈ రకంగా నింద వేస్తూ బురద జల్లుతున్నారని చెప్పేసి అయితే కామెంట్లు చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా చూడండి, బోలెడు కామెంట్లు దీని మీద, హెరిటేజ్ కోసమా, హెరిటేజ్ కోసం చేసేయండి మీ ఇష్టం అని చెప్పేసి బోలెడు కామెంట్లు వస్తున్నాయి. ఒకసారి నిజమేంటనేది పరిశీలన చూసినట్లయితే ఇంతవరకు ఏ రోజు, ఈ రోజు వరకు ఏ రోజు ttdకి ఆవు నెయ్యి సప్లై చేసినటువంటి చరిత్ర హెరిటేజ్కు లేనే లేదు. ఎస్, రికార్డులు ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు పరిశీలించుకోవచ్చు కదా, లేదంటే ఆర్టీఐ ద్వారా ఒక దరఖాస్తు కూడా చేసుకోవచ్చు, చాలా క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళు ఇంతవరకు ఆ యొక్క బిడ్డింగ్లోనే పాల్గొనలేదు, వాళ్ళకి అసలు ఆ చరిత్ర లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రధానమైనటువంటి వ్యాపారం పాల వ్యాపారంలో బఫెలో మిల్క్, గేదె పాలు. మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎక్కువగా మనం గేదె పాలు తాగుతాం. వాళ్ళ వాళ్ళ కోర్ బెల్ట్ అంతా ఇది కదా. వాళ్ళకి ఎక్కువగా వచ్చేది గేదె పాలు అయితే మరి పెద్ద ఎత్తున ఆవు పాలు ఎక్కడి నుంచి సేకరిస్తారు? అంత పెద్ద ఎత్తున నెయ్యి ఏ విధంగా వాళ్ళు ఆవు నెయ్యి సరఫరా చేస్తారు? కాబట్టి వాళ్ళు ఏ రోజు బిడ్డింగ్లో కూడా పాల్గొనలేదు, ఏ రోజు కాంట్రాక్ట్ కోసం ప్రయత్నం కూడా చేయలేదు, ఏ రోజు సప్లై కూడా చేయలేదు. మరి అలాంటప్పుడు హెరిటేజ్ ఎందుకు వచ్చింది? ఈరోజు నిన్నగాక మొన్న కూడా వాళ్ళు కట్టబెట్టింది ఎవరికి? తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే ప్రభు కూటమి ప్రభుత్వం కానీ నందినీకే కదా. మరి నందిని కట్టబెట్టినప్పుడు హెరిటేజ్ ఎక్కడి నుంచి వచ్చింది? బురదజల్లే ప్రయత్నం కదా, ఆరోపణ చేసే ప్రయత్నం కదా. ఎస్, ఖచ్చితంగా నిజాలు దాయటం కోసం ఇలాంటి ఆరోపణలు బురద జల్లేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక ఆ తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం, అయ్యా ఎప్పుడో జూలై పదిహేడో తారీఖున, జూలై పన్నెండో తారీఖున వీళ్ళు ఈ శాంపిల్స్ని ల్యాబ్కి పంపించారు. పదిహేడో తారీఖు కల్లా రిజల్ట్ వచ్చేసింది. మరి ఇన్నాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు? దాదాపు రెండు నెలల పాటు నోరెందుకు మూసుకున్నారని చెప్పేసి ప్రధానమైనటువంటి ప్రశ్న అయితే, ప్రధానమైనటువంటి ఆరోపణ అయితే సంధిస్తున్నారు. ఇది ఇది తెలుసుకోవాల్సినటువంటి పాయింట్ అనమాట. ఎస్, అసలు జరిగిన కథ ఏంటో తెలిస్తే ఇదంతా క్లియర్గా అర్థమైపోతుంది. జూన్ నాలుగున కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పన్నెండో తారీఖున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం పూర్తయిపోయి కొలువు తీరింది. పదహారో తారీఖున ఆ తర్వాత ఎప్పుడో ttd ఈవోగా శ్యామలరావు బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు తీసుకున్నటువంటి కొన్ని రోజులకి, ఎందుకంటే గత ఐదేళ్ల నుంచి మనం చూస్తున్నాం, ఈనాడు పేపర్ తిరిగేసిన, ఆంధ్ర ఆంధ్రజ్యోతి తిరిగేసినా సరే ttd మీద లేదంటే అక్కడ జరుగుతున్న వ్యవహారం మీద బోలెడు ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఒక విజిలెన్స్ ఎంక్వైరీ వేసేశారు. ఆల్రెడీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తోంది కూడా. ఇప్పుడు దాని నుంచే విముక్తి కల్పించండి నాకు అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. రేపు సోమవారం అది విచారణకు కూడా రాబోతోంది. ఈ విజిలెన్స్ ఎంక్వైరీ వేసిన సంగతి కూడా ఎవరికి పాపం తెలియదేమో, ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి తెలియదేమో. ఆ విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తున్నటువంటి క్రమంలోనే భక్తుల నుంచి ప్రతిరోజు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో రెండు కంప్లైంట్లు ఎక్కువగా వచ్చేవట. నంబర్ వన్, లడ్డూ ప్రసాదం నాణ్యత లేదు, బావోట్లేదు, ఏం జరిగిందో తెలియదు, మీరు నిగ్గు తేల్చాలని చెప్పేసి మొదటి కంప్లైంటు. నంబర్ టూ, అన్నప్రసాదం కూడా అదేవిధంగా ఉంది, బాగోట్లేదు, దాని మీద కూడా నిగ్గు తేల్చండి అని చెప్పేసి భక్తుల నుంచి ఎక్కువగా కంప్లైంట్లు వస్తున్నాయట. అప్పుడు అనుమానం వచ్చి దీన్ని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో అసలు ఏం జరుగుతుందని తెలుసుకునేటటువంటి క్రమంలో భాగంగా ఆ శాంపిల్స్ని గుజరాత్లో ఉన్నటువంటి NDDB అనేటటువంటి ల్యాబ్కి పంపించారు. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ అథారిటీకి సంబంధించినటువంటి చాలా పెద్ద ల్యాబ్ అది.
చాలా కీలకమైనటువంటి ల్యాబ్ అది. అది ఇచ్చేటటువంటి రిపోర్ట్ల ఆధారంగానే చాలా కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా నడుచుకుంటాయి, వ్యవహరిస్తాయి. అలాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ల్యాబ్కి పంపించిన తర్వాత ఏది జూలై పన్నెండున పదిహేడు కల్లా రిపోర్ట్ వచ్చేసింది. రాగానే అసలు విషయం తెలిసిపోయింది. తెలిసిపోగానే మరి ముఖ్యమంత్రికి వెంటనే సమాచారం అయితే వెళ్ళిపోయింది. కానీ ఇప్పటికిప్పుడు ఈ విషయం బయట పెడితే జనాలు ప్యానిక్ అవ్వచ్చు. అప్పుడే ఫస్ట్ టైం ప్రసాదం అలా స్వీకరించిన వాడు, నువ్వు తిన్నది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉత్కృష్టమైన ప్రసాదం కాదురా, అపవిత్రమై అపచారం జరిగిపోయినటువంటి జంతువుల కొవ్వు కలిసినటువంటి ప్రసాదం తిన్నావురా అని చెప్పేసి ఎవరికైనా చెప్పామనుకోండి, అతని మనసు మనసులా ఉంటుందా? ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనేటటువంటి భావన కూడా చాలామంది కలుగుతుంది. ఎందుకంటే నిన్న కొంతమంది ఏడుస్తూ కొన్ని టీవీ ఛానల్స్లో మొత్తుకున్నటువంటి తీరు చూస్తుంటే ఇంత అపచారం జరిగిపోయింది ఆ స్వామికి అని చెప్పేసి. కాబట్టి ఈ యొక్క అంశాన్ని ఎలా బయట పెట్టాలి అని ఎదురు చూస్తున్న క్రమంలోనే మరి BJP పెద్దలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్లు, ఇప్పుడే కాదు కొంతసేపు ఆగండి, ముందు ప్రక్షాళన చేసి తర్వాత విషయం బయట పెట్టండి, అవసరమైతే దీని మీద మనం సిబిఐ ఎంక్వైరీ కూడా చేయిద్దాం అనేటటువంటి హామీగా లేదంటే మాట ఏదో ఒకటి చెప్పినటువంటి నేపథ్యంలోనే దాన్ని ముందు ప్రక్షాళన చేసేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేయటం, ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయటం, ఆగస్టు ముప్పయో తారీఖున మళ్ళీ నందిని వారిని పిలిపించి వాళ్ళకే కాంట్రాక్ట్ ఇవ్వటం అయితే చకచకా జరిగిపోయాయి. ఏకంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య జెండా ఊపుతూ నందిని నెయ్యికి సంబంధించినటువంటి ఆ యొక్క వాహనాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించారు. ఈ క్రమంలోనే మొత్తం సెట్రైట్ అయిపోయింది, పాత అవశేషాలు మొత్తం పూర్తిగా తొలగించామనుకున్నట్టు క్రమంలోనే ఈ వంద రోజుల పరిపాలనలో భాగంగా పెట్టినటువంటి మీటింగ్లో, శాసనసభాపక్షం మీటింగ్లో చంద్రబాబు నాయుడు భావోద్వేగంతో ఆపుకోలేక ఈ విషయాన్ని బయటకు చెప్పేశారు. బహుశా విజిలెన్స్ ఎంక్వైరీ మొత్తం పూర్తయిపోయి నిజాలు మొత్తం నిగ్గు తేల్చిన తర్వాత దోషులెవరో బయటపడ్డ తర్వాత చెప్దాం అనుకున్నారేమో తెలియదు కానివ్వండి, మొత్తానికైతే ఆయన నోటి నుంచి ముందే వచ్చేసింది. రావడంతో వెంటనే వైసీపీ గగ్గోలు మొదలుపెట్టింది, బురదజల్లటం మొదలుపెట్టింది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆఫ్ the రికార్డుగా అయినా సరే ల్యాబ్ రిపోర్టులు రిలీజ్ చేసేశారు. ఇది జరిగినటువంటి కథ. ముందే ఎందుకు చెప్పలేదంటే దీనికోసం. ఇది ముందే చెప్పాల్సినటువంటి అంశం కాదు, కొంత సెటరైట్ చేయాలి, కనుక్కోవాలి. ఇప్పుడు ఇంత ఇంత ల్యాబ్ రిపోర్ట్లు కూడా బయటకు వచ్చి ఈ విధంగా ఉందని తెలుస్తున్నా కానీ ఇంకా బురద జల్లే ప్రయత్నం, ఇంకా రకరకాల ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు వెంటనే తెలియగానే ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా ఏ విషయాలు బయటకు కనుక్కోకుండా మొత్తం డైరెక్ట్గా ఇది అని చెప్పేస్తే ఏమన్నా ఉందా? ఇప్పటికి కూడా స్టిల్ అబ్బే మాకు సంబంధం లేదు, మీరే ఏమన్నా కలిపారేమో వాటిలో, మీరే మా మీద బురద బురద జల్లటానికి పంపించారు అని చెప్పేసి ఇప్పటికీ తెంపరితనంగా వాదిస్తున్న వారు బోలెడు మంది ఉన్నారు కదా. అలాంటప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. ఆ వేసేటటువంటి క్రమంలో సరే తప్పలేదు చెప్పారు, బయటకు వచ్చింది.
ఇక ఇందుట్లో మనం ప్రధానంగా తెలుసుకున్న అంశం ఏంటంటే, డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెడితే టీటీడీకి ఒక సొంత ల్యాబ్ సిద్ధమైపోతుంది. హ్యాపీగా వచ్చిన ప్రతి ఒక్క శాంపిల్ని, వచ్చిన ప్రతి ఒక్క కంటైనర్ని, వచ్చినటువంటి ప్రతి ఒక్క లారీని చెక్ చేసుకొని మంచి చెడు మొత్తం వేరు చేసుకొని హ్యాపీగా స్వామివారికి నాణ్యమైనటువంటి నెయ్యిని లేదంటే ప్రసాదాలు తయారు చేసే పదార్థాల యొక్క నాణ్యతను పరిశీలించుకోవాల్సినటువంటి టీటీడీకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి స్తోమత కూడా లేకుండా పోయింది గత ప్రభుత్వ హయాంలో. ఉన్న ల్యాబ్ను కూడా పక్కన పెట్టేసి, పరికరాలు పాడైపోతే వాటిని మొత్తానికి మూలక నెట్టేసి అసలు ల్యాబ్ అనేదే లేకుండా చేశారు. పైగా రెండు మూడు అంచెల్లో టెస్టింగ్ జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. మరి రెండు మూడు అంచెల్లో టెస్టింగ్ జరుగుతున్నప్పుడు ఎందుకు ఈ రకంగా బయటపడ్డాయి? డెబ్బై ఐదు లక్షలు పెడితే వచ్చేస్తుంది కదా కొత్త ల్యాబే, అది కూడా ఏర్పాటు చేసుకోలేని స్థితిలో ఉన్నారా? కోటాను కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి కదా, ప్రతిరోజు విరాళాల రూపంలోనే వందల కోట్లు వస్తున్నాయి కదా, అనేక సందర్భాల్లో వందల కోట్లు వచ్చాయి కదా. జస్ట్ లక్షలు ఖర్చు పెట్టలేరా? మీరు ఖర్చు పెట్టలేకపోయినా సరే ఎవరైనా ఒక దాతను అడిగినా సరే మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమానికి అతనే స్వయంగా వచ్చి ఏ పెద్ద పెద్ద ల్యాబొరేటరీ సంస్థలు ఏవైనా ఉంటే వాళ్ళే డొనేట్ చేసేవాళ్ళు, బాబు మా కాంట్రిబ్యూషన్ ఇది అని చెప్పేసి డొనేట్ చేసేవాళ్ళు. అయినా ఎందుకు ఏర్పాటు చేసుకోలేకపోయారు? పైగా దీన్ని దాచిపెడుతూ దీని మీద బురద జల్లుతూ రెండు మూడు అంచెల్లో మేము టెస్టింగ్ చేసాం, టెస్టింగ్ చేస్తే ఎందుకు దొరికాయి? ఇది ప్రధానమైనటువంటి అంశం. సో వీటన్నిటిలో అనుమానం కలిగిస్తున్న అంశం ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి ఆయన ఏదో నలభై ఐదు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నారు, ఆయన ఏదో సూపర్ స్వామి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడారు. అలాంటప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ ఆపమని ఎందుకు పిటిషన్ వేశారు? నా వివరణ తీసుకోకుండానే, లేదంటే నా ప్రమేయం లేకుండానే ముందుగానే ఎందుకు దీన్ని ల్యాబ్ రిపోర్ట్లు రిలీజ్ చేశారని చెప్పేసి పెద్ద ఎత్తున గగ్గోలు ఎందుకు పెడుతున్నారు? ఇందులో వైవి సుబ్బారెడ్డి వచ్చి స్వయంగా కలిపాడు, మరొకడు వచ్చి స్వయంగా కలిపారని చెప్పే ప్రయత్నం అయితే నేను చేయట్లేదు. ఏమీ లేకపోతే ఎందుకు క్లీన్గా ఉండ ఉన్నట్టయితే ఈ ఎంక్వైరీలు ఆపమని ఎందుకు పిటిషన్లు వేస్తారు? హైకోర్టును ఎందుకు ఆశ్రయిస్తారు? ఈ రకంగా ఎందుకు మాట్లాడతారు? ఈ రకంగా ఎందుకు ప్రవర్తిస్తారు? తెలియాలి కదా. సో ఇన్ని డొల్లతనాలు బయటపడుతున్నాయి. గత ఐదేళ్లలో స్వామి ప్రసాదం బాగాలేదని, అన్నదానంలో సరిగ్గా లేదని చెప్పేసి అనేక మంది ఆరోపణలు చేశారు. అనేక కథనాలు వార్తాపత్రికలు వచ్చాయి. ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, మీరు యూట్యూబ్ తిరగేసినా గూగుల్ తిరగేసినా అలాంటివి బోలెడు మీకు కంటపడతాయి. బోలెడు మంది కామెంట్ చేసినటువంటి వీడియోలు మీ కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి. ఒకసారి వాటిని కూడా పరిశీలించండి, నిజాలు మీకే తెలుస్తాయి. ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. మరి వీటి మీద మీ అభిప్రాయం ఏంటో కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.